హాయ్ ఫ్రెండ్స్, ఇగో బిర్యానీ చేసే విధానము ఈరోజు చూపిస్తాను. ఇగో ఈ దానికి తగినన్ని సామాన్లు. ఇంగో అల్లం పేస్టు, ఇగో అల్లం పేస్ట్ తగినంత, పసుపు దానికి పట్టినంత ఒక చెంచాడు, కారం 2 చెంచాలు, ఉప్పు తగినంత, పెరుగు దానికి ఎంత పడితే అంత, దానికి తగినంత మసాలాలు, చెక్క, ఇలాచీలు, కొన్ని లవంగాలు, పువ్వు, సాజీరా ఆకు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకోవచ్చు, కొత్తిమీర, పుదీనా, 2 నిమ్మకాయలు, దానికి పట్టినంత చికెన్ మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా, ఇగో నూనె దానికి ఎంత పడితే అంత పోసుకోవచ్చు. ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఇంగో 10 నిమిషాలు ఇట్లా నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ మంచి నానితే బిర్యానీ బాగా అవుతుంది. ఇగో అరకిలో చికెన్కి అరకిలో బియ్యం కన్నా కొన్ని ఎక్కువ పోసుకున్నా. నిమ్మకాయలు ఇంకా పిండలే, ఇప్పుడు పిండుతా. ఇగో నిమ్మకాయ, ఇదిగోండి.
రెండు నిమ్మకాయలు పిండుకుంటున్నాం. మంచిగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. తింటే తింటే మంచిగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. గింజలు తీసేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు కొన్ని లవంగాలు, కొన్ని దాల్చిన చెక్క, కొంచెం సాజీర, నాలుగు ఆకులు, కొంచెం నూనె వేస్తే అన్నం బాగా వస్తుంది. ఇంట్లో కొంచెం ఉప్పు. 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. మంచిగా నానితే అన్నం చాలా బాగా అవుతుంది. ఇగో అంత కలుపుకున్న చికెను ఒక 20 నిమిషాలు అట్లా నానింది ఇప్పటిదాకా. ఇగో ఇట్లా అనుకోవాలి, అంత ఒక లెవెల్గా లెవెల్గా అనుకొని ఇగో కొన్ని ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఇవి ఇట్లా వేపుకోవాలి. ఇట్లా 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 వేపుకొని ఇట్లా వేసుకొని, నేను కొన్ని వేస్తాను, కొంచెం కొందరికి ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇగో అన్నం ఇగో ఇలా వండుకున్నా. ఇగో ఇట్లా ఇట్లా వండుకొని ఇగో ఇలా అనుకున్నా ఒక లెవెల్గా అంతా కలుపుకొని ఇట్లా ఒక లెవెల్గా అనుకొని ఇగో అన్నం కలర్ కొంచెం లైట్గా వేసుకున్నాం. ఇంకో కొన్ని ఉల్లిగడ్డలు ఇట్లా వేపుకొని ఇట్లా వేసుకున్నా. ఇగో కొత్తిమీర, పుదీనా, ఇగో నెయ్యి ఒక చెంచా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది ఇంకా నూనె కన్నా.
ఇలా మూత వేసుకోవాలి. కొందరు పిండి పెట్టుకుంటారు, నేను పిండి పెట్టను. ఇలా పెట్టి టైట్గా పెట్టేసి ఒక గిన్నెకు ఫుల్గా నీళ్ళు తీసుకుంటా, దాన్ని బరువు పెడతా. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అలా చిన్న పెద్ద ఒక 2 నిమిషాలు పెద్ద మంట పెడతా. మామూలుగా కడాయి అది పెంక పెట్టి పెంక మీద ఇది పెట్టేస్తా. ఇగో ఇలా పెట్టుకున్నా. పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు ఇట్లా పెద్ద మంట మీద పెట్టి తర్వాత ఇగో ఇది పెడతా, ఈ దాని మీద గిన్నె పెడతా. సిమ్ముల ఒక 20 నిమిషాలు పడుతుంది. ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయ్యింది. ఇగో అయిపోయింది. ఇగో బిర్యానీ సూపర్ ఉంది, తింటే చాలా టేస్ట్గా ఉంది. ఇగో బిర్యానీ. थोड़ा डाले। खाए बस बोलना। ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్ వండుకున్న బిర్యానీ. మీరు కూడా మీ ఇంట్లో ఇలా వండుకొని పిల్లలతోని సరదాగా తినండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. లైక్.